దాదాపు అయితే ఇప్పుడు యువత చాలా వరకు పక్కదోవ పడుతుంది. ఉమ్. యువతకి మీరు ఏం చేస్తారు? స్పెషల్లీ లేడీస్ కి ఏం చెప్తారు మీరు?
యువతకి ఏం చెప్తామంటే ఇప్పుడు పక్కదోవ పడుతున్నారంటే పిల్లలు తల్లిదండ్రులు చెప్పినట్టు వినాలి, వినట్లేదు.
ఉమ్. ఉమ్.
అంతా వేరే విధంగా వెళ్ళిపోతుంది. ఇప్పుడున్న సోషల్ మీడియా గానీ ఏదైనా సరే, ఈ యూట్యూబ్స్ కానీ ఇవి కానీ ఏమైతుందంటే ఉన్న చోట కష్టపడట్లేదు, ఉన్న చోట ఏదో ఒక ఛానల్లో చేసేసి సంపాదిద్దామని చూస్తున్నారు.
ఉమ్.
అది అది సరే పక్కన పెడితే ఈ చదువులు చదువులని పక్కకు పెట్టేస్తున్నారు. నేను ఇప్పుడు చూసింది ఏంటంటే సోషల్ మీడియాలో ఈ యువతలు ఎవ్వరు పిల్లలు చదవట్లేదు.
ఉమ్.
ఆ యూట్యూబుల్లో అవి చేసుకుని ఇవి చేసుకుని డబ్బులు సంపాదిస్తున్నామని అంటున్నారు.
రైట్.
కానీ మనకి ఎంత ఎడ్యుకేషన్ ఉంటే అంత మన మన రాష్ట్రం బాగుపడుతుంది, మన దేశం బాగుపడుతుంది, ఆర్థికంగా కూడా మనకి ఉపయోగపడుతుంది.
ఉమ్.
మహిళ తన కాళ్ళ మీద తను నిలబడాలంటే తను ఏదో ఒకటి చేసుకోవాలి. అంటే తను సంపాదించుకోవాలంటే తను మంచిగా చదువుకుంటేనే కదా సంపాదించుకోగలదు. సంపాదించుకుందంటే ఇంటిని నడపగలదు, రా రేపు రా రా మన రాష్ట్రాన్ని నడప నడిపే స్థాయికి వెళ్ళొచ్చు, దేశానికి మనం కీర్తి తెచ్చే స్థాయికి వెళ్ళొచ్చు. కాకపోతే ఏంటంటే చదువుకోవాలి, చదువుకుని తర్వాత మనం ఉద్యోగాలు చేసుకుని మనం ఏదన్నా చేసుకోవాలి. అంతేగాని చదువులు మానేసి సోషల్ మీడియా అవి ఇవి అని చెప్పి పక్కదోవ పట్టించి అవి ఇవి వచ్చి అంతా యువత అంతా పాడైపోతున్నారు. కాబట్టి వాళ్ళు మంచిగా చదువుకుని ఒక స్టేజ్కి వస్తే ఆటోమేటిక్ గా మహిళనే కాదు ఎవరైనా సరే యువత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మంచి ఉద్యోగాలు సంపాదించుకోగలరు.
రైట్, మీరు చెప్పింది చాలా బాగుంది మేడం. అంటే ఒక ఇన్స్పిరేషనల్స్ మాటలు చెప్తున్నారు.
ఉమ్, ఉమ్,
ప్రజెంట్ ఇండిపెండెంట్ గా బ- బ్రతికే మహిళలకి ఆ ధైర్యంగా ముందుకు రావాలి.
ఉమ్.
అన్ని రంగాల్లో ఉంటున్నారు మహిళలు, కానీ ఏదో ఒక భయంతో వెనుకబడిపోతున్నారు.
అన్ని రంగాల్లో మహిళలు ఉంటున్నారు. అవును.
వారికి ఏం చెప్తారు?
వారికి ఏం చెప్తా అంటే ఫస్ట్ మనము ఆర్థికంగా నిలబడాలి. మహిళ అనే ఆమె ఆర్థికంగా నిలబడితే ఆటోమేటిక్ గా ధైర్యం అనేది వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇంకొకటి ఇంట్లో సపోర్టు. ఒకవేళ ఇంట్లో సపోర్ట్ లేదనుకో, నేను నేను ఎట్లా పైకి రావాలి, నేను ఎట్లా నిలబడాలనేది తను బాధపడద్దు. ఫస్ట్ ఎవ్వరు ఆ డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నారు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ డిప్రెషన్ అనేది మానేయాలి. ఒక ఆలోచన ఎట్లుండాలంటే ఇది నేను చే బాధలు రాగానే అందరు డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మహిళనే కాదు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఈ డిప్రెషన్ లోకి వెళ్ళిపోతే నా సమస్య తీరదు. ఎప్పుడైతే మనము ఈ ప్రాబ్లం ని ఇది మనం చేసినా మనం మనకి ఈ ప్రాబ్లం వచ్చింది, ఈ ప్రాబ్లం నేను ఏడ్చినా పోదు, నేను ఏం చేసుకున్నా పోదు, అది అలాగే ఉంటది. ఆ దాని నుంచి బయటకు వచ్చారో అవగాహన చేసుకుని, అంటే ఎట్లా అంటే ఇప్పుడు నాకు ఈ బాధ ఉంది, నేను ఈ బాధలో నేను డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి నేను సూసైడ్ చేసుకోవాలని కూడా అనుకుంటారు అందరూ.
ఉమ్.
ఇది చేసుకున్నా కూడా నాకేం ఉపయోగం లేదు నాకు అనే ఆలోచన నుంచి ఎప్పుడైతే బయటకు వస్తారో ఈ బాధలు కానీ ఏం కానీ ఏం ఉండవు. కాబట్టి మహిళ తన కాళ్ళ మీద, మహిళనే కాదు ఎవరైనా సరే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ధైర్యం తెచ్చుకుని ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా ఇది ఆ ఏమంటారు, ఏ ప్రాబ్లం ఉన్నా కూడా నేను నేను నిలబడగలను, నేను సాధించగలను, నేను ఉండగలను అనేది ఒకటి గుర్తు పెట్టుకుంటే వాళ్ళు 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 ఆటోమేటిక్గా వాళ్ళే నిలబడగలుగుతారు.